ఆయన తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకి తన గురువుగా ఉండి 9 సంవత్సరాలప్పుడు పెళ్లి చేసుకొని తన గురువు అయ్యి ఆవిడకి అక్షరాలు నేర్పించి, ఆ అక్షరాల ద్వారాగా మొదట మన దేశంలో అక్షరం నేర్చుకొని అక్షరం దిద్దించిన ఒక స్త్రీ ఎవరంటే సావిత్రిబాయి పూలే. ఆ రోజుల్లో ఆడోళ్ళకి చదువొద్దన్న రోజుల్లో, అంటే చదువొద్దంటే ఒక్క దళితులంటే దళితులు మనం ఒక్కలం కాదు, బీసీలు, కమ్మ, కాపు, ఎలమ అన్ని రకాల జాతులతో కూడుకున్న బ్రాహ్మణ కులాలలో ఉన్న స్త్రీకి కూడా చదువు వద్దని చెప్పి ఆ రోజుల్లోనున్న బ్రాహ్మణులు ఏమొచ్చేమో వాదించారనమాట. దానికి వ్యతిరేకంగా భార్యకి విద్యావంతురాలు తయారు చేసి మన ఆడవాళ్ళకి అందరికీ అక్షరాలు నేర్పించి అక్షర జ్యోతిగా వెలిగించిన సావిత్రిబాయి పూలే. ఆమె చదువు చెప్పడానికి వెళ్ళిన టైంలో ఆతకాయలుగా ఉండే బ్రాహ్మణులు ఏంటంటే ఆవిడ నడిచి వెళ్తుంటే ఆవిడ మీద పేడ పోసేయడము, కాలువలో ఉన్న బురద పోసేయడము, ఆడవాళ్ళకి చెప్తుందా ఈవిడ అని చెప్పి అలాంటి బాధలన్నీ ఆవిడేమో 2 చీరలు తెచ్చుకొని ఒక చీర బ్యాగులను పెట్టుకొని ఒక చీర కట్టుకొని ఆ బురద అయిపోయిన చీరతో వెళ్ళి అక్షరాలు నేర్పించి మళ్ళీ ఆ చీర ఇప్పేసి మళ్ళీ ఆ చీర కట్టుకొని మళ్ళీ వీధుల్లో నుంచి వచ్చి ఇంటికి వెళ్ళే పరిస్థితి ఆ రోజుల్లో. అదే కాకుండా ఇప్పుడు కూడా మనం ఒక వర్గానికి చెందిన వాళ్ళము. ఆ వర్గం కోసము మంచినీళ్ళకి ఇప్పుడు 80 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి. ఈ రోజు కూడా మంచినీరు మంచిది మన కడుపు నిండా అబ్బా ఈరోజు మంచినీరు మనకు దొరికింది మంచిగానే తాగే పరిస్థితి ఈరోజు మనకు లేదు. అది నిజంగా మన కళ్ళెదుట కనపడుతున్నది, ఎక్కడికో వెళ్ళి చూడనక్కర్లేదు. ఈ మంచినీరు కోసమే అంబేద్కర్ గారైనా, మరి జ్యోతిరావు పూలే గారైనా, సావిత్రిబాయి పూలే గారైనా అనేక రకాల పోరాటాలు చేస్తేనే వచ్చిన.